ప్రియమైన వాళ్ళారా, ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిల్ పఠనము కొరకైన వాక్య భాగము మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుతానండి. ఇరవై మూడవ వచనము. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. కాబట్టి నమ్మువానికి మరి అన్నీ కూడా నేను అనుగ్రహిస్తానంటాడు. అంటే అన్లిమిటెడ్ బ్లెస్సింగ్స్ కదా. మరి పరిమాణము లేనటువంటి యొక్క గొప్ప ఆశీర్వాదాలు ఆయనకిస్తాడు. ఇది ఏ సందర్భంలో చెప్తున్నాడంటే, ఒక తండ్రి తన కుమారుని మరి అనారోగ్యంగా దయ్యం పట్టినటువంటి మూగదయ్యం పట్టిన కుమారుని పిలుచుకొస్తే శిష్యుల దగ్గరికి, శిష్యులు అతనికి మరి స్వస్థత పొందించలేకపోయినారు. అప్పుడు యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చినప్పుడు మరి ఆయన శిష్యులను గద్దించి ఈ విధంగా అంటున్నాడు. ఆయన తండ్రితో, ఆ కుమారుని యొక్క తండ్రి ఏమంటాడంటే, ప్రభువా, నీ శిష్యుల దగ్గర తీసుకొచ్చినాను, వాళ్ళ చేత కాలేదు, మరి నీకు ఇష్టమైతే నా కుమారుని స్వస్థపరచు అన్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే. నాకు ఇష్టమే, అయితే ఏం కావాలా? నమ్ముట. కాబట్టి నమ్ముట అనేటువంటిది by believing we can achieve all the blessings of the God కదా. కాబట్టి నమ్మువానికి మరి ఏదే కూడా మరి ఆయన ఇవ్వకుండా మానడు. కాబట్టి మరి అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, అదే సమయంలో ఆ చిన్నవాని <clears throat> తండ్రి ఒకటి అడుగుతున్నాడు, ప్రభువా నాకు అపనమ్మకం కలగకుండా చేయి ప్రభువా అని కదా. మన ప్రార్థన కూడా అట్లా ఉండాలి. ఎందుకంటే నమ్మకం, ఫెయిత్ అనేటువంటిది మనకు మరి కొన్ని సందర్భాల్లో అది తగ్గిపోతూ ఉంటుంది. సందర్భాలు, సమయాలు, చుట్టూ ఉండే పరిస్థితులు చూసినప్పుడు. అయితే మన ప్రార్థన ఏమై ఉండాలా? ప్రభువా నాకు ఏమవసరము? నమ్మకం, నమ్మకం నాకు అవసరం. అపనమ్మకం లేకుండా చేయి, అది ముఖ్యమైనది. ఎప్పుడైతే అపనమ్మకం లేకుండా ఉంటుందో అప్పుడు దేవుడు మనకు తన యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదాలు మనకు ఇచ్చేవాడుకుంటున్నాడు. అట్లాగే యోహాను సువార్త మొదటి అధ్యాయములో చూడండి పన్నెండవ వచనంలో, తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవుటకు అధికారం అనుగ్రహించెను. దేవుని పిల్లలవుటకు అధికారం అనుగ్రహించుతున్నాడు. కాబట్టి ఆయన ఇచ్చే ఒక బ్లెస్సింగ్ దేవుని పిల్లలు అనేటువంటి ఒక బ్లెస్సింగ్. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, కాబట్టి ఆయన స్వీకరిస్తారో, ఆయన ముందు విశ్వాసం ఉంచుతారో. దేవుని పిల్లలైతే మనకేం ప్రయోజనం అంటే ఆయన వాగ్దానాలన్నీ మనమైతాయి. ఆయన స్వాస్థ్యంలో మనం పాలు పొందే వాళ్ళం ఉంటున్నాము. అందుకొరకే రోమీయులకు రాసిన పత్రికలు మనం చూస్తాము, మనము పిల్లలమైతే వారసులము, ఆయనతో కూడా శ్రమపడిన యెడల ఆయనతో ఆయనతో కూడా వారసులం అంటాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం కదా. కాబట్టి ఆయనకు ఉండేటువంటి యొక్క మరి ఐశ్వర్యమంతా కూడా మనం దానికి వారసులముగా మారుతాం. అది రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే అదే యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఏమంటున్నాడంటే, మీరు ఎస్ పన్నెండు నలభై ఆరు గమనించినట్లయితే మరి ఎస్ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములు వారి గురించి చెప్పగా, కాబట్టి యేసు ప్రభు దగ్గరికి కొంతమంది పరిసయ్యులు వచ్చినప్పుడు అప్పుడు యేసు ప్రభు చేసిన కార్యాల గురించి అక్కడ చెప్తుంటున్నాడు. చెప్తూ ఏమంటాడంటే నలభై ఆరో వచనములో, నాయందు విశ్వాసముంచువాడు ప్రతివాడును చీకటిలో నిలిచి ఉండకుండానట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చున్నాను. కాబట్టి చీకటిలో నిలిచి ఉండుట, చీకటి అనేటువంటిది పాపానికి సాదృశ్యం. పాపము పాప యొక్క జీవితానికి, నిర్దేవ దేవుడు లేడనేటువంటి జీవితానికి సాదృశ్యమైంది చీకటి. కాబట్టి ఈ చీకటి మరి ఇది ఆత్మీయమైన చీకటిగా ఉంటుంది. ఈ ఆత్మీయమైన చీకటి మనకి ఎవరు కలుగజేస్తారంటే సాతానుడు కలుగజేస్తాడు. మన కనులకు మరి వెలుగు కలగకుండా చేస్తాడు. అయితే యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నాయందు విశ్వాసం ఉంచు ప్రతివాడు మరి చీకటిలో నిలిచి ఉండకుండానట్లు నేను లోకమునకు వెలుగుగా వచ్చి ఉంటున్నాను. కాబట్టి ఆయన నమ్మిన వారికి ఆయన వెలుగునిచ్చేవాడు ఉంటున్నాడు. ఆయన మనకు వెలుగు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తున్నాం. అట్లాగే మనం గమనించినట్లయితే యోహాను సువార్తలోనే ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయము యోహాను సువార్త ఆరు ముప్పై ఐదులో ఏమంటాడంటే ఇక్కడ చూడండి, మనం గమనించినట్లయితే మరి అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడును దప్పికొనడు. ఆకలి దప్పులు అనేటువంటిది ఉండవు. అంటే సమృద్ధి అనేటువంటిది, ఆత్మీయమైనటువంటి సమృద్ధి అనేటువంటిది నేను వారికి అనుగ్రహిస్తాను. ఎవరికి? నా యొద్దకు వచ్చిన వారికి. ఎందుకంటే నేను పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం. ఈ యొక్క ఆహారం భుజించితే వాడు ఎన్నటినటికి మరణించడు. అంటే దేని గురించి చెప్తున్నాడంటే ఆత్మీయమైన మరణము లేక రెండవ మరణాన్ని గురించి చెప్తున్నాడు. శారీరకంగా అందరం మరణిస్తాం, అయితే దాని తర్వాత అందరూ మనుషులు ఒక్కసారి మరణించాలా, దాని తర్వాత మనకు తీర్పు ఉంటుంది. ఆ తీర్పులో ఎవడైతే మరి జీవగ్రంథంలో పేరు లేకపోతే వాళ్ళందరూ కూడా ఎక్కడ వేయబడతారు? అగ్నిగుండకము అగ్నిగంధకములతో మండు గుండములో పడవే పడవేయబడతారు. ఇది రెండవ మరణం అంటాడు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో. కాబట్టి ఇటువంటి జీవాహారం అంటే ఏం భుజించితే మనకు నిత్య జీవమును కలిగిన వారం ఉంటున్నాం. అందుకొరకే అదే పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కూడా ఏమంటున్నాడు చూడండి. పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూడండి, అందుకు యేసు పునరుత్థానము జీవము నేనే, నాయందు విశ్వాసం చనిపో వాడు చనిపోయినను బ్రతుకును.
కాబట్టి చనిపోయిన తర్వాత బ్రతుకుతాడు, చనిపోయినా కూడా బ్రతుకుతాడు అనేటువంటి, బ్రతికిన యందు విశ్వాసం ఉంచేవాడు ఎన్నటెన్నటిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా? కాబట్టి సోదరుడా సోదరి, నమ్ముచుంటున్నావా ఈ మాట? ఆయన చెప్పేటి కార్యము మరి మనకు మరి జీవమైనటువంటిదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం చూసేవాళ్ళం ఉంటున్నాం. అందుకొరకే ఇటువంటి కార్యము ద్వారా మనల్ని ఆయన ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. ఇంకా ఆయన తన యొక్క మరి సువార్త యొక్క శక్తిని మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. There is a spiritual power. చూడండి, మరి రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనంలో, సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడని కాను, ఏలైనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. కాబట్టి సువార్త ద్వారా మనకేమిస్తున్నాడు ఆయన? దేవుని శక్తి మనకు అనుగ్రహిస్తుంది. అంటే దేవుని వాక్యాన్ని మనము చదివి విని లోబడి దాని ప్రకారం నడుచుకున్నట్లయితే అది దేవుని శక్తి, అంతరంగికమైన శక్తి, బలం మనకు ఇవ్వబడుతుంది. ఆ శక్తి ద్వారా మనము సాతాను వారి క్రియలు మనం జయించగలిగే వాళ్ళం ఉంటున్నాం కదా. ఈ లోకంలో కనిపించిన అంధకార సంబంధ కార్యములు జయించగలిగే దాని కొరకై మనకు ప్రయోజనం. అటువంటి శక్తిని, అటువంటి ఆశీర్వాదాన్ని మనకిస్తాడు. తర్వాత మరి ఇంకొకటి మనం చూస్తున్నాము, అదే యోహాను సువార్త మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆయన మనకు నిత్య జీవమునిచ్చేవాడు ఉంటున్నాడు. చూడండి, మరి పద్నాలుగు వచనం, అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగునే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవం కలిగినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడును. అరణ్యములో మోషే ఏం చేసినాడంటే ఒక ఇత్తడి సర్పం చేయించి మరి యొక్క బండ మీద పైన పెట్టినాడు. ఎందుకంటే ఇశ్రాయేలుకి ఎవరెవరికైతే మరి సర్పం యొక్క కాటు పడుతుందో వాళ్ళు చనిపోకుండా కాటు పడిన వెంటనే దాని వైపు చూస్తే వాళ్ళు బతుకుతారు. అదేవిధంగా పాపము లేక సాతానుడు అనేటువంటి మరి శాపము ద్వారా మరణానికి హేతు మనం కూడా యేసుక్రీస్తు వైపు చూసినట్లు ఆయనను సిలువలో పైకెత్తినాడు. అది సాదృశ్యం. చూసేవాడు మరి నిత్య జీవం పొందినట్లు. కాబట్టి ఆయన సిలువ వైపు చూసి మనం అందరం కూడా నిత్య జీవం పొందే వాళ్ళం ఉంటున్నాం. కాబట్టి ఇది మనకి ఇచ్చేటువంటి ఆశీర్వాదాలుగా ఉంటున్నవి అనేటువంటి చూసినట్లయితే మనము విశ్వసించినట్లయితే మరి అన్లిమిటెడ్ అంటే ఎన్నో విస్తారమైన ఆయనకు ఆశీర్వాదాలు మనకు కలిగేటివిగా ఉంటుంది. కాబట్టి ఆయన యొక్క సన్నిధానంలో మరి ఆయన విశ్వసించుట అంటే ఆయన వాక్యాన్ని నమ్ముట, విశ్వసించుట, దాని ప్రకారం నడుచుకుంటా, తద్వారా మనము నిత్య జీవము కొరకంటి వాగ్దానాన్ని పొందిన వారమై ఈ లోకంలో మనము ధైర్యంతో నిలిచి ఉంటాం. అట్లాగే మరి అదే యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏమంటాడు? ఈ నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో ఉండి జీవంలోనికి దాటి ఉన్నాడు. కాబట్టి నిత్య జీవము అనేటువంటి దేవుడు మనకు అనుగ్రహించే వరముగా ఉంటుంది.